Welcome to the Crime Counter News India channel. Rajanna Sircilla జిల్లా నకిలీ విత్తనాల అక్రమ రవాణాలకు విక్రయాలను అడ్డుకోవడానికి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆకస్మిక తనిఖీలు చేస్తున్నామని, అందులో భాగంగా శనివారం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సిరిసిల్ల పట్టణంలోని పెద్ద బజార్ నందు గల విత్తన దుకాణాల్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించి ఎలాంటి విత్తనాలు అమ్ముతున్నారు, బిల్ రసీదులను, విత్తన సంచులను పరిశీలించి మొదలగు అంశాలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో నకిలీ విత్తనాల అక్రమ రవాణా విక్రయాలను అడ్డుకోవడానికి పోలీస్, వ్యవసాయ అధికారులచే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. గతంలో నకిలీ విత్తనాలు అమ్మిన వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, వారి యొక్క కదలికలను ఎప్పటికప్పుడు గమనించడం జరుగుతుందన్నారు. నకిలీ విత్తనాలు కలిగి ఉన్న మరియు అమ్మిన వ్యక్తులపై పీడీ యాక్ట్ చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి జైలుకు పంపడం జరుగుతుందన్నారు. రాబో నెల రోజులు చాలా కీలకమని, జిల్లాలో ఒక రైతుకు కూడా నకిలీ విత్తనాలతో మోసపోకుండా చేసే బాధ్యత వ్యవసాయ అధికారులు, పోలీసు అధికారులపై ఉంటుందని, జిల్లాలో ఉన్న ఫర్టిలైజర్ షాప్, సీడ్ షాప్స్ పై నిఘా ఉంచి నకిలీ విత్తనాల విక్రయాలను, రవాణాను అరికట్టడం జరుగుతుందన్నారు. రైతులు సీడ్స్ అండ్ ఫెర్టిలైజర్ షాప్ నుండి విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు తప్పకుండా బిల్ తీసుకోవాలని సూచించారు. జిల్లా ప్రజలకు, రైతులకు ఎవరైనా నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు అమ్ముతున్నారని సమాచారం ఉంటే డయల్ వన్ జీరో జీరోకి లేదా పోలీస్ వారికి సమాచారం అందించాలని ఎస్పీ సూచించారు. ఎస్పీ వెంట డిఎస్పీ నాగేంద్రాచారి, సిఐ రఘుపతి సిబ్బంది ఉన్నారు.
ఇది డిమాండ్ నేను
మన డిమాండ్ అంటే వాస్తవంగా కాటనే తక్కువ అవుతుంది సార్. దానివల్ల ఎక్కువ మన దగ్గర ఏం అడుగుతలేదు. మొత్తం ప్యాడీ అవుతుంది సార్.
రెగ్యులర్గా
ఈ టైంలో కూడా అమ్ముతారు ఎంత వాళ్ళు అంటారు కానీ మేమేం మాకు అమ్మితే మాకే నష్టం కదా సార్.
ఇది కూడా వస్తుంది.
మేము మంచిగా మాకు యాభై రూపాయలు వచ్చేది రావు కదా సార్.
అదే అదే నేను చెప్పేది, అదే నేను చెప్పేది. చిన్న ఆగు,
చిల్లీ లేదు మాకు, చిల్లీ లేదు సార్.
మీరు ఎట్లా ఎక్కడ ఎక్కడ నుండి వస్తారు?
ఈ సైడ్లో అంటే మామూలుగా ఫార్మర్ అయితేనే ఇస్తాం సార్.
పక్క దానికి ఒక రూల్ ఉంది సార్, నోట్ చేయాలి.
పక్క ఫార్మర్ అయితేనే ఇస్తాం. చేసినప్పుడు మా సార్ని అడిగినాం కానీ అట్లాంటిది ఏం లేదు. కాకపోతే ఫార్మర్ అయితేనే మీరు ఇవ్వండి.
చూసి ఇది లూజ్
లూజ్ కాదు సార్, అది రెడ్ గోల్డ్ అని గడ్డి జొన్నలు సార్. అవి గడ్డి జొన్నలు అంటే ఫాడర్ సార్, ఎరువులు మన పశువులకు.
ఏంటి గడ్డి? సో లూజ్ ఏం లేదు
లూజ్ ఏం లేదు సార్.
చెప్పండి, ఎందుకంటే మీ బిజినెస్ తక్కువ.
అదే మన సార్ కూడా మాకు మంచి
మీ వీక్నెస్ తెలుసు.
రోహిణి కార్తె అంటే ఎండ తగ్గ, మృగశిర కార్తె
అంటే ఎండలు ఎండ ఎండలు తగ్గ తగ్గంగా స్టార్ట్
దాని తర్వాత
తెలుగు అంటే వాతావరణం వాళ్ళకు సూటబుల్.
అంటే వర్షాలు స్టార్ట్ అవుతాయి.
స్టార్టింగ్లో నీళ్ళు నీళ్ళు కావాలి. దాని తర్వాత
సోయింగ్ సోయింగ్ కావాలి సార్, లేకుంటే వేడికి మొలక.
నార్మల్ కావాలి, నార్మల్ కండిషన్ కావాలి. వర్షం పడ్డా కూడా నార్మల్ కండిషన్ కావాలి, నార్మల్ కండిషన్ కావాలి.
రెండు వర్షాలు పడితేనే నార్మల్ అవుతుంది.
సరే, మీకు ఏమైనా అన్ని మండల్స్లో district agriculture officer, mandal agriculture ఆఫీసర్స్తో సహకరించి అన్ని సీడ్ షాప్స్ మనం వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ stock register, open seeds, expired seeds అమ్ముతున్నారు. ఎందుకంటే మన ఫార్మర్స్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. సో వాళ్ళకి కూడా జస్ట్ ఒక మనవి ఏంటి అంటే, మీకు కొన్ని కొన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బిల్ తీసుకొని లైసెన్స్ షాప్ మీరు కొన్నారు. ఎవరైనా తక్కువకి అమ్ముతున్నారు అంటే డెఫినెట్లీ మీరు కొంచెం సందేహించాలి, దానికి మీరు డౌట్ చేయాలి, మన పోలీస్కి అడగాలి, లేకపోతే మీ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు వాళ్ళకి అడగాలి. డెఫినెట్లీ ఎక్స్పైరీ కాకుండా సీడ్స్ కొనాలి, ప్యాకెట్ సీడ్స్ కొనాలి. అది పెడితే మీకు మంచి వస్తుంది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బిల్ తీసుకోవాలి. ఈ షాప్ సెల్లర్స్కి కూడా మనం అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. వాళ్ళు కూడా స్టాక్ ఇది మెయింటైన్ చేస్తున్నారు. మన జిల్లాలో దాదాపు ఫిఫ్టీ థౌజండ్ ఏకర్స్ ఇది ఇప్పుడు కాటన్ పండిస్తున్నారు. అది కూడా మనం will make sure that ఏం షార్టేజ్ ఎక్కడ ఉండదు. నెక్స్ట్ ఈ బీటీ త్రీ మన బ్యాండ్ ఉంది కాటన్ సీడ్, అదే కూడా ఇక్కడ మన జిల్లాలో రాకూడదు, అది చూసుకుంటాం. Thank you.